గౌరీ మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక జరిగిన సంఘటనంతా తలుచుకొని ఆలోచిస్తూ ఉండగా అదే సమయానికి అక్క అక్క ఈ జ్యూస్లో వాటర్ ఇంకాస్త పొయ్యమంటావా అని శ్రావణి అంటూ ఉంటే కానీ గౌరీ మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. అక్క అని అంటూ గట్టిగా పిలవగానే కానీ గౌరీ మాత్రం అలా పరధ్యానంగా ఆలోచిస్తూ ఉండడాన్ని చూసిన వెంటనే అక్క అని దగ్గరికి రాగానే ఏమైంది? ఇదిగో నేను చపాతీ చేయడానికి చపాతీ పిండి కలుపుతున్నాను, అంత గట్టిగా అరుస్తున్నావేంటి? ఏంటక్క నువ్వు రవ్వలు వాటర్ పోసి కలుపుతున్నావు, చపాతీ అని అంటున్నావు, అసలు నీ ధ్యాస ఎక్కడ ఉందేంటి? నాకేం అర్థం కావట్లేదు. నా ధ్యాస ఎక్కడ ఉంటుంది? నా ధ్యాస ఎక్కడేం లేదులే. అది కాదక్కా, మరి నువ్వు అలా పిండి కలుపుతుంటే నాకు అనుమానం వస్తుంది. ఎందుకే అనుమానం ఎందుకు? నీకు అసలు రాఖీ కట్టాలని ఉందా లేదా? నాకేం అర్థం కావట్లేదక్కా. నాకెందుకు కట్టాలని లేదే, నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావు? మరి బాబాయ్ ఎలాగో రాఖీలు తెస్తానని వెళ్ళాడు కదా, నీ వాలకం చూస్తుంటే ఏకంగా శంకర్ గారిని బావగారిగా నువ్వు ఈ ఇంటికి తీసుకొని వస్తావేమో అని అనుమానం వస్తుంది. నీకెందుకే అలా అనిపించింది? నీ వాలకం చూస్తుంటే అలాగే ఉంది. మొత్తం మైమర్చిపోయి నువ్వు ఏ ధ్యాసలో ఉంటున్నావో నీకే అర్థం కావట్లేదు. కొంప తీసి ఆ శంకర్ గారికి రాఖీ కట్టడం ఉంది అని అన్నప్పటి నుండి నువ్వు ఇదిగో ఏదో ఆలోచిస్తున్నావు. అలా కాదే, అయినా నాకేంటి భయం? నేను రాఖీ కడతాను, నువ్వు ఎన్ని రాఖీలు తెచ్చినా అన్ని రాఖీలు కడతాను, నేనెందుకు భయపడతాను? భలే దానివి, తనని నేనెందుకు ఈ ఇంటి బావగారిగా తీసుకుని వస్తానే? అలా ఏం లేదు, మీ అందరి ముందు నేను శంకర్ గారికి రాఖీ కడతాను, రాఖీ కట్టి తీరుతాను. సరే అక్క, ఆ మాట మీదే ఉండు అని శ్రావణి అంటూ ఉంటే అదే సమయానికి అక్క నీకు కూడా అలాగే అనిపించిందా? నాకు కూడా మనసులో అలాగే అనిపిస్తుంది. రాఖీ కట్టడం ఎందుకు? అది కాదే, చిన్నపిల్లల రాఖీ కట్టడం ఏందా అని ఆలోచిస్తున్నా అంతే అని గౌరీ అనగానే నాకు కూడా అలాగే అనిపిస్తుంది. అదంతా చిన్న పిల్లలు చేస్తారు, అది వర్కౌట్ కాదు. వర్కౌట్ అవుతుంది. ఎందుకు కాదు? రాఖీ అంటే ఏ పెద్దవాళ్ళు కట్టుకోవట్లేదా? అలాగే మనం వాళ్ళకి కడదాం అని శ్రావణి అనగానే ఇక సంధ్య మాత్రం అలానే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం అన్నయ్య, ఈరోజు రాఖీ పండగ, నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతిసారి నీ చేతికి నేను రాఖీ కడితే నువ్వు నాకు నచ్చిన బహుమతి ఇస్తావు కదా అన్నయ్య. నీకంటే నాకు ఏది ఎక్కువ కాదు కదా అక్కి. అవునన్నయ్య, కానీ నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది.
ఎందుకు? ఎందుకంటే ఈరోజు మా అన్నయ్యకి నా చేతులతో రాఖీ కడుతున్నాను కాబట్టి. సరే అన్నయ్య ఇలా చెయ్యివ్వు అని అక్కి తీసుకొని వెంటనే అభయ్ చేయికి అలా రాఖీని కడుతూ ఉంటే రాకేష్ కోపంగా చూస్తూ ఉంటాడు. రాఖీ కట్టి అభయ్కి స్వీట్ తినిపించి హారతి ఇస్తుంది. అప్పుడు వెంటనే ఇదిగో అక్కి అని అంటూ బహుమతిని అక్కికి ఇవ్వగానే ఏంటా అని ఓపెన్ చేసి చూసేసరికి వావ్ అన్నయ్య డైమండ్ రింగ్ చాలా బాగుంది అని విధంగా అనగానే అప్పుడు వెంటనే ఫ్రెండ్ నాకు నచ్చిన బహుమతి అన్నయ్య ఇచ్చాడు. ఇస్తాడు కదమ్మా. సరే అమ్మా వెళ్ళి అమ్మ నాన్న ఆశీర్వాదం తీసుకోండి. వద్దు ఫ్రెండ్, నీ ఆశీర్వాదాలే అమ్మ నాన్న ఆశీర్వాదాలు కూడా ఒకటిగా ఉంటాయి. ముందు నీ ఆశీర్వాదాలు తీసుకుంటాము అని అభయ్ అక్కి చెప్పగానే జెండే ఆశీర్వాదాలు తీసుకుంటారు. ఇక పదండి అని అంటూ అను ఆర్యల దగ్గరికి వెళ్ళగానే ఆ ఫోటోలపై పూలదండ తీసేసి ఉంటుంది. అభయ్ రాకేష్ ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఈ ఫోటోలపై దండ ఉండాలి కదా, దండ ఏమైంది అని రాకేష్ అంటూ ఉంటే, అంటే నేనే తీయించాను, అలా ఫోటోలపై దండ ఉంచాలి కానీ అలా తీయించడం ఏంటి? అవునక్కి అని అభయ్ కూడా అంటూ ఉంటే, అది కాదన్నయ్య, అలా అమ్మా నాన్నల ఫోటోపై దండ ఉంటే నా మనసు ఏదో బాధగా ఉంది, అందుకే నేనే లక్ష్మితో ఆ ఫోటోల దండను తీయించాను. సరే అక్కి ఏంటో చెప్పింది కదా, ఇక ఆర్య అనులకు దండం పెట్టుకోండి. అప్పుడు వెంటనే అభయ్ అక్కి ఇద్దరు కూడా దండం పెట్టుకుంటూ ఉంటారు. సరే అన్నయ్య నేను బయటికి వెళ్ళొస్తాను, అయినా ఈ టైంలో ఎక్కడికి అక్కి అని రాకేష్ అంటూ ఉంటే, అయినా నీకు చెప్పాల్సిన అవసరం లేదు కదా, ఏంటక్కి అలా అంటున్నావు, నా ఫ్రెండ్ అడిగితే అంత ర్యాష్గా సమాధానం చెప్పాల్సిన అవసరం ఏముంది? అది కాదన్నయ్య వెళ్తుంటే అలా ఆపడం కరెక్ట్ కాదు కదా అని అక్కి అంటూ ఉంటే, అవునబ్బాయి వెళ్ళే ముందు అక్కినేని డిసప్పాయింట్ చేయటం అలా మాట్లాడటం కూడా తప్పు, నేనే చెప్పాను తన ఫ్రెండ్కి ఎవరికో రాఖీ కట్టాలని ఉంది వెళ్ళాలి అని చెప్పింది. అవునా సరే అమ్మా అని అభయ్ అనగానే వెంటనే అక్క నుండి అక్కి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అక్కి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, అమ్మా నాన్నలను ఈరోజు మళ్ళీ చూడబోతున్నాను, అమ్మా నాన్నల ఆశీర్వాదం నేను డైరెక్ట్గా తీసుకుంటాను అనే విధంగా అనుకుంటూ వెంటనే అలా వెళ్తూ ఉండగా అంతలో వెనుక వైపు ఒక కారు ఫాలో అవుతూ ఉంటుంది. అంతలో అక్కి ఆ కార్ని చూసి షాక్ అయిపోతుంది. నన్ను ఆ కార్ ఫాలో చేస్తుంది కదా అని అనుకుంటూ వెంటనే జెండేకి ఫోన్ చేస్తుంది. చెప్పమ్మా అక్కి, నన్ను ఒక కార్ ఫాలో చేస్తుంది ఫ్రెండ్. అయితే నువ్వు కార్ ఆపకు, అలాగే కార్ నుండి కూడా దిగకు, ఎందుకంటే నువ్వెక్కడికి వెళ్తున్నావా అని ఫాలో చేస్తున్నారు అంతే. నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కంగారు పడకు. ఇప్పుడు నేను ఏం చేయాలి ఫ్రెండ్?
నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యమ్మా. ఏం చేయాలి? ఏముంది, నువ్వు అలాగే వెళ్ళు, కానీ నువ్వు మాత్రం కారాపకుండా వేగంగా వెళ్ళి ఏదో ఒక టైంలో you turn తీసుకో, వాళ్ళకు తెలియని సమయంలో. సరే ఫ్రెండ్ అని అంటూ అక్కి వెంటనే కాల్ని కట్ చేస్తాంది. ఆ సరౌండింగ్లో కూడా నేను నా మనుషులను పంపించాలి అని సండే అనుకుంటూ ఉంటాడు. మరోవైపు కారేమైందిరా కనిపించట్లేదు. అంతలో రాకేష్ ఫోన్ చేస్తారు. ఏమైంది అన్నా? జస్ట్ మిస్ అన్నా. రేయ్ నేనేం చెప్పాను, ఏం చేశారు? సరే ఆ గౌరీ శంకర్ల దగ్గరికి వెళ్ళండి, వాళ్ళెవరు ఎలా ఉంటారో నాకు ఫోటో పంపండి. సరే అన్నా అని అంటూ కాల్ని కట్ చేయగానే మంచి అవకాశం ఇలా మిస్ అయిందేంటి అని రాకేష్ అనుకుంటూ ఉంటాడు. మరోవైపు అన్నయ్య ఎగ్జామ్ రాయడానికి ఢిల్లీకి వెళ్తున్నాం. ఏంట్రా మీరెందుకు వెళ్తున్నారో నాకు అర్థమైంది. ఏంటన్నయ్య మేము ఎందుకు వెళ్తున్నామో మీకు తెలిసిందా? అవునరా, ఆ గౌరీ గారి మాటల వల్లే కదా. అవునన్నయ్య, ఏం చేయమంటావు, ఇక్కడ ఉంటే మళ్ళీ తలనొప్పి అన్నయ్య. అది కాదురా, మీరెందుకురా భయపడి వెళ్ళాలి? ఇప్పుడే గౌరీ గారిని పిలిచి నా తమ్ముళ్ళు ఢిల్లీకి వెళ్తున్నారు ఎగ్జామ్ రాయడానికని చెప్తాను. తనకేంది భయపడేది? అన్నయ్య దిష్టి తగులుతుందేమో. ఎందుకన్నయ్య మేము వెళ్తాంలే అని విధంగా అంటూ వెంటనే క్రిందికి దిగి వెళ్తూ ఉండగా అదే సమయానికి గౌరీ బాబాయ్ ఎదురుగా వస్తాడు. ఏంటి మా అమ్మాయిలతో రాఖీ కట్టించుకోవాలి కదా, ఎక్కడికి వెళ్తున్నారు? ఓ ఎక్కడ కట్టించుకునేది ఉంటుందో అని ఢిల్లీకి వెళ్ళాలని ఎగ్జామ్ ఉందని కహానీలు చెప్తున్నారా? ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, మా అమ్మాయిల చేత మీరు రాఖీలు కట్టించుకున్నాకే వెళ్ళాలి. ఏ మేమెందుకు భయపడతాం, మేము అస్సలు తగ్గం. మీ అమ్మాయిలే కాదు, ఇదిగో ఈ కాలనీలో ఈ ఊరంతా వచ్చి మాకు రాఖీలు కట్టినా పర్లేదు, మేము కట్టించుకుంటాం, మా చేతికి కట్టిపోవచ్చు. అన్నయ్య అందరి చేత మీరు నువ్వు రాఖీలు కట్టించుకుంటే నీకు పెళ్ళవుతుందా? ఎట్టి పరిస్థితుల్లో తగ్గేదే లేదురా అని శంకర్ అంటూ ఉంటాడు.